స్నేహితులందరికీ శుభోదయం. చారు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు సొర చేప కూరండి. సముద్రంలో సముద్రం చేప అండి ఇది. సొర చేప ఒక్క ముల్లే ఉంటుందట, ఎన్ను ముళ్ళు అంట అది. చాలా కాస్ట్ ఉంటుందంట, టేస్ట్ కూడా ఉంటుందంట. తీసుకొచ్చారు మా వారు. శుభ్రం క్లీన్ చేసి ఉప్పు పసుపుతో శుభ్రం క్లీన్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ కలిపేసి ఉంచానండి. ఆనియన్స్, టమాటా ముక్కలు వేసి, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కారం కూడా వేసాను. మళ్ళీ కొంచెం ముక్కల్లో కలిపాను. కొంచెం కారం వేపుట్లో వేపితే మనకి బాగుంటుందండి కలరు. అది వేపేసి ముక్కలు మాత్రం వేసాను. చూడటానికి చాలా ఏంటంటారు బిస్కెట్లా కనిపిస్తున్నాయండి. ఆనియన్ పీస్ అంతా బాగా వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్ది కారం వేసేసి వేగిపోయాక అప్పుడు ఈ ముక్కలు కలిపేసి ఉంచాం కదా సొర ముక్కలు, పై తోల్లో ఉంది కదా అది ఉడికిన తర్వాత వచ్చేస్తుందండి. అది నేను శుభ్రం క్లీన్ చేశాను. కొంతమంది తింటారంట, మా వాళ్ళే తినలేదు, అది తీసేశారు. బాగా వేగిపోయిన తర్వాత ఫ్రై కూడా చేసుకుంటారు. నాకు ఓపిక లేదు, ఫ్రై చేయలేదండి. ఫిష్ పీస్లా కనిపిస్తుందండి, చూస్తున్నారు కదా. ఇది ఈ సముద్రంలో చాలా పెద్ద సైజు ఉంటుందట, మనుషులు కూడా తినేస్తుందటండి ఇది. కానీ దాన్ని చంపేసి మనిషి తినేస్తున్నాడండి. <laughs> సొర అంటండి ఇది, సొర చేప. సోర ఒకటి ఉంటుంది, సొర ఒకటి ఉంటుంది. ఇది సొర చేప, సముద్రం చేప అనమాట. ఒకటే పీస్ ఉంటుంది. హైబ్రిడ్ పిల్ల ఒకటే పీస్ ఏదో చెప్తుంది కదా ఏదో సినిమాలో సాయి పల్లవి, అలాగే ఒకటే ముళ్ళు ఉంటుందంట. ముందు కూడా అది ఒకటి ఒక ముక్క కనిపించింది. బాగా వేగిపోయిందంటే కొద్ది కొత్తిమీర కూడా వేసి వేగిన తర్వాత వాటర్ వేసానండి. అదే టమాటా ముక్కలు నేను నీటిలో కడుగుతా కదా, మంచి నీటిలో గింజలు వడకట్టేసి ఆ నీళ్ళు పోసి ఇంకొంచెం వాటర్, నార్మల్ వాటర్ కూడా వేసాను. బాగా వేగిందండి నూనెలో. నేను ఎన్వీలో నూనె ఎక్కువ వేయాలంటారు, నేను వేయనండి. ఎందుకంటే ఆల్రెడీ ఎన్వీలో చికెన్ అయినా ఫిష్ అయినా మటన్ అయినా ఏదైనా దాంట్లో కొంచెం కొవ్వు పదార్థం ఉంటుంది కాబట్టి అదే ఆయిల్గా బయటకు వస్తుంది. మనం వేసేటప్పుడు కొంచెం తగ్గించి వేస్తాను నేను. చూస్తున్నారు కదా, బాగా వేగిందండి. వేగాక ఈ టమాటా వాటర్ అనమాట, గింజలు వడకెట్టేసిన వాటర్ ఈ ముక్కలు కలిపిన గిన్నెలో వేసి ఆ నీళ్ళు వేసాను. సరిపోవని ఇంకొంచెం వాటర్ వేసాను, మళ్ళీ నార్మల్ మంచినీళ్ళు వేసి బాగా కలిపేసి ఉంచాను. దగ్గరగా అయిన వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ ఉడికిపోకూడదండి, చూసుకోండి. మనకి ఎక్కువ చేపలు ఎక్కువ ఉడికితే పాడవుతుంది, మాంసం తక్కువ ఉడికితే పాడవుతుంది అంటారు, టేస్ట్ ఉండదు అంటారు. ఎక్కువ ఉడికింది అనుకోండి చేప ముక్కలు అయిపోద్ది. అలాగే తక్కువగా ఉడికితే అదే కోడి మాంసం, నాటుకోడి కానీ మేకకూర, గొర్రెకూర, అదే మేకకూర ఉంటుంది. ఇవన్నీ ఎక్కువసేపు ఉడకపోతే టేస్ట్ ఉండదు, గట్టిగా ఉంటుంది. అదే వైట్ పారం కూడా ఉంది కదండి, బాయిలర్ కూడా అంటే అది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి దాన్ని ఎక్కువసేపు ఉడకబెట్టకూడదు. చూస్తున్నారు పీసులు అసలు ఎక్కడా అసలు ముక్క కదలదండి. ఆ పై తొక్క తీయలేకపోయాను నేను. వాళ్ళు చేప చేసిన వాళ్ళు కూడా తీసి ఇవ్వలేదు. ఒక ట్రై చేశాను, అసలు తీయలేకపోయాను, చేతి చాలా గట్టిగా ఉంది. ఉడికిన తర్వాత వచ్చేసింది అది పక్క నుంచి. అసలు దానివల్ల ఏం ఇబ్బంది లేదండి, చాలా టేస్ట్గా ఉందంట కూర. నేను భయపడ్డాను తక్కువ ఉంది కదా అనేసి. మా వారు చెప్పారు అది ఉన్న ఏం ఇబ్బంది, బాగానే ఉంటుంది కూరకి, పాడవదు అని చెప్పారు. ధైర్యంతో నేను వండేశాను, చాలా టేస్ట్గా ఉందన్నారు. ఓకే అండి, మీరు నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదములు అండి. ఇలాగే మీ సపోర్ట్ కావాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అయితే చాలామందికి వెళ్తుంటుంది. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు. నేను చూస్తున్నారు కదా, దగ్గరికి ఇంకిపోతుంది. పొరపాటున ఎప్పుడైనా మనం చేపలు వండేటప్పుడు వాటర్ ఎక్కువైంది అనుకోండి, కొంతసేపు అయ్యాక ముక్కలకంతా ఉప్పు కారం పడుతుంది. ముక్కలు ప్లేట్లు తీసి పక్కన ఉంచుకొని ఆ నీరుని, ఎక్కువ నీరు అయిపోయింది అనుకోండి అన్ఎక్స్పెక్టెడ్గా, ఆ నీరుని ఎక్కువసేపు మంటతో ఎక్కువ ఫ్లేమ్లో పెట్టి మా నీళ్ళు దగ్గర అయిన వరకు ఉంచి అప్పుడు సగం ఉడికిన చేప ముక్కలు వేస్తామనుకోండి, అప్పుడు ముక్క పాడవదు, నీళ్ళు కూడా దగ్గరగా ఉంటాయి, జ్యూస్ దగ్గరగా ఉంటుంది. చూస్తున్నారా, మాంసం కూరలా కనిపిస్తుంది. నేను తినకపోయినా చెప్తున్నాను, చాలా బాగుందన్నారు. ముక్క ఎక్కడ మనకి ఇదవ్వలేదు. ఫ్రై చేస్తే ఇంకా బాగుంటుందంట. ఇది కూడా బాగానే ఉంది. నాకు రెండు చేసే ఓపిక లేదు ఆ రోజు. అవి 300, 400 అట్టండి ఆ పీసులు అలాగా తీసుకొచ్చారు. ఎప్పుడో కానీ ఎక్కువగా రాదట. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. Thank you so much.